అన్న ఏం చెప్తారు, ఎట్లా స్పందిస్తారు ఈ అంశం పైన, ఏదైతే సంఘటన ఉందో దీని గురించి ఏం చెప్తారు?
Islam is not a brotherhood to the entire universe, Islam is a brotherhood only to the Islamist అని మా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు డెబ్బై ఐదు ఏళ్ళ కింద మాట చెప్పిండు. ఆ మాట ఇప్పటికీ నిజమవుతుంది. ఎందుకంటే ముస్లిమ్స్ అనే పార్టీషన్ అయినప్పుడు బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారు ఒకటే మాట అన్నారు, ఉంటే కంప్లీట్ హిందూస్ని ఇండియాకి తీసుకురండి, మొత్తం ముస్లిమ్స్ అనేది వాళ్ళు ఏదైతే దేశాన్ని వాళ్ళు కోరుకుంటారో ఇస్లాం దేశం అక్కడికి పంపేయండి అంటే గాంధీ గారు నెహ్రూ గారు వినకుండా ఈరోజు ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి తీసుకొచ్చి తీసుకొచ్చారు.
దుస్థితికి తీసుకొచ్చారు.
దానికి ఉదాహరణనే మీకు బంగ్లాదేశ్లో ఒక హిందూ, ఆ హిందువు కేవలం హిందూ మతంలో వండుకుంటూ పీస్ఫుల్గా బతుకుతున్నందుకు అతను చంపారు. నేను అడుగుతున్నా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులని, ఇతర సెక్యులర్ వాళ్ళని, పొద్దాలేస్తే మా ఎస్సీ బస్సులకు వచ్చి మా ఎస్సీ ఓట్ల కోసం అడుగుతారు కదా. మళ్ళీ దీపుదాస్ చంద్ర అనేటోడు ఒక నామశూద్రుడు, అక్కడ నా నామశూద్రుడు ఇక్కడ షెడ్యూల్ క్యాస్ట్ కిందికి వస్తారు.
దీపు చంద్ర.
షెడ్యూల్ క్యాస్ట్ అన్న అక్కడ నామశూద్రులను పిలుస్తారు. తొంభై శాతం హిందువులు బంగ్లాదేశ్ నామశూద్రులు. మనొక నామశూద్రుడిని అతి కిరాతకంగా హిందూ కేవలం హిందూ మతం పాటిస్తున్నందుకు, హిందూ ఆచారాలను గౌరవిస్తున్నందుకు, అందరు దేవుళ్ళు సమానం అన్నందుకు అతన్ని కొట్టి రోడ్ల మీద ఈడ్చుకుంటా టంగాంచి పెట్రోల్ పోసి అంటబెట్టారు.
అంటే అతి కిరాతకంగా అతను బతికుండగానే నగ్నంగా రోడ్డు పైన ఈడ్చుకెళ్ళి బతికుండగానే సజీవ దహనం చేసిర్రు. ఏం చెప్తారు?
అదే చెప్తున్నా కదా, అతను షెడ్యూల్ క్యాస్ట్. బంగ్లాదేశ్లో హిందువులు నైంటీ పర్సెంట్ అంతా హిందువులు షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు. వాళ్ళకి అర్థమైంది హిందుత్వానికి బ్యాక్ బోన్ షెడ్యూల్ క్యాస్ట్ నామశూద్రులు. ఇలా మెల్లమెల్లగా టార్గెట్ చేసి చంపితే మిగిలిన వాళ్ళు అంతా ఒక భయపడి ఇస్లాం స్వీకరించి ఇస్లాంలోకి వస్తారని ఒక కుళ్ళు కుతంత్రంతో చేస్తున్న షడ్యంత్రం.
అంటే అంటే హిందువులను టార్గెట్ చేయడానికి చాలా ప్లేసెస్లో కూడా టార్గెట్ చేయడానికి హిందువులని ముస్లింలోకి మార్చడానికి ఇదే అంటారా?
అదే మళ్ళా ఇప్పుడు అలా కొట్టి అలా ఆడబిడ్డలని బలవంతంగా మత మార్పిడి చేసి నలభై ఏళ్ళోడు పద్దె పదహారేళ్ళు పద్దెనిమిది ఏళ్ళు ఆడపిల్లల్ని పెళ్లి చేసుకొని బలవంతంగా ఇస్లాంలోకి మార్చి వాళ్ళతోని పిల్లలను కానీ వాళ్ళని చంపేస్తుర్రు, రోడ్ల మీద వదిలేస్తుర్రు, చేస్తుర్రు. అదే విధంగా ఈ దీపు చంద్రదాస్ అనే వ్యక్తిని కూడా అతి కిరాతకంగా చంపారు. ఈయన చంపారు కదా, ఈయనతో పాటు అంకిత్ అనే ఇంకొక నామశూద్రుడు షెడ్యూల్ క్యాస్ట్ అతన్ని కూడా కేవలం ఇతడు చచ్చిపోయిండు అని ఇతని సంఘీభావంగా వాట్సాప్లా సోషల్ మీడియాలో దీపు చంద్రదాస్ నువ్వు బ నువ్వు చనిపోయినప్పుడు మాకు ఒక సందేశం ఇచ్చినావు, బతుకున్నాం హిందువులా, పెరిగిన హిందుత్వంలో సచ్చేదాకా కూడా హిందూ మతంలో ఉండాలని చెప్పి ఉన్నావు, అది మేము పాటిస్తామని ఒక పోస్ట్ పెట్టినందుకు అతన్ని కూడా మాబ్ లించింగ్, అదే తుర్ బంగ్లాదేశ్ తుర్క కొడుకులు అందరు కలిసి అతన్ని కొట్టి కొట్టి సంపదెంగిరు. అంటే నేను అడుగుతున్నా, మనమేమో ఇక్కడ వసుదేవ కుటుంబం అనుకొని ప్రపంచంలో ఎవడన్నా మన ఇండియాకి వస్తే ఆయనకి ఇంత బువ్వ పెట్టి ఇంకా షెల్టర్ ఇస్తాం. మన కష్టాజీతంతో మళ్ళీ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన తుర్క కొడుకులు ఈడ పుకట్ల రేషన్ తింటారు, వాళ్ళేమో ఈడ అయ్యాషి చేస్తుర్రు. మన హిందువులేమో ఆడ పని చేసుకుంటా ఆ దేశానికి ట్యాక్స్ కట్టుకుంటా సావాలా. నేను ఒకటే అడుగుతున్నా రాష్ట్ర ప్రభుత్వాలకి, మీరు కేంద్ర ప్రభుత్వంతో సహకరించండి. ఎవరైతే గుస్పెట్టి వాళ్ళు ఉన్నారో వాళ్ళని తన్ని తరిమేయాలని కోరుకుంటున్నాను.